అందరికీ welcome to my YouTube channel Swathi Narayana.
చెప్పు.
హలో
సరే మళ్ళీ మొదలెట్టుగా.
వద్దు, I continue this. So ఇవాళ కూడా డాక్టర్ Appointment vlog అనమాట. ఇప్పటికి ఇది నా థర్డ్ డాక్టర్ Appointment అనుకుంటా, థర్డ్దో ఫోర్త్దో.
ఫోర్త్ ఫోర్త్
మీకు నేను నా ప్రెగ్నెన్సీ రివీల్ చేసి ఇప్పటికి వన్ వీక్ అవుతుంది అంతే. లిటరలీ నేను అంత లేట్గా అప్లోడ్ చేస్తున్నాను అన్నీ. సో ఇవాళ హాస్పిటల్ అపాయింట్మెంట్ పర్పస్ ఏంటంటే ఏం లేదు, జనరల్ చెకప్ అంతే, స్కాన్ లేదు, ఏం లేదు. యాక్చువల్గా నేను నిన్న వచ్చేసి వచ్చేసి ఉండాల్సింది రాజమండ్రి, ఇవాళ అపాయింట్మెంట్ కదా, కానీ మాకు కొన్ని పనుల వల్ల కుదరలేదు. ఇవాళే రావులపాలెం నుంచి స్టార్ట్ అయ్యాము జస్ట్ ఇందాకనే. అక్కడ మా అమ్మ చూస్తుంది.
తెలిసిపోదు.
హాయ్ అమ్మా, హాయ్. ఈ అమ్మలు పాపం.
వెళ్దామా? ఇంకా టైం అయింది.
అలా వెళ్దాం.
ఈ హాస్పిటల్
సో ఇందాకనే వచ్చాం మేము ఆ కోస్టల్ కార్డియాక్, అందరికీ ఆల్రెడీ తెలిసే ఉంటుంది. So bye. అమ్మ వాళ్ళ ఇంట్లో సూర్యాని వదిలేసి టైం ట్వెల్వ్ అవుతుంది, మమ్మల్ని టూ లోపు రమ్మన్నారు అపాయింట్మెంట్. సో <clears throat> నాకు కొంచెం ఆకలేసింది, కొంచెం అన్నం తినేసాను. Because preg ఎప్పుడైనా ఆకలి తట్టుకోగలం కానీ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మాత్రం ఆకలి తట్టుకోలేము. నాకు అది బాగా నేనని కాదు, బేసిక్గా మేబీ లేడీస్ అందరు కూడా ఇంతేనేమో, ప్రెగ్నెంట్గా ఉంటే మాత్రం ఆకలికి తట్టుకోలేరు, దాహానికి తట్టుకోలేరు, వాష్రూమ్ ఎమర్జెన్సీని కూడా తట్టుకోలేరు, వెంటనే అయిపోవాలి. సో కొంచెం అన్నం తినేసా.
మొగుడు మొగుల్ని పీడించడం తట్టుకోలేరు. Mood mood swings mood swings అంటారు.
ఏ mood స్వింగ్సా? అది అర్థమైనా చెప్పాలి.
వాళ్ళకి కావాల్సింది వాళ్ళ చేతులు పెట్టేయాలండి అడిగితే.
పెడతారా పెట్టరా మీరు నేను అడిగితే?
పెడదాం కదా.
సో ప్లాన్ ఏంటంటే టూ లోపు రమ్మన్నారు కదా, ఇప్పుడు నాకు టైం ట్వెల్వ్ అయింది. స్కాన్ ఏం లేదు కాబట్టి, టెస్ట్లు ఏం లేవు కాబట్టి కొంచెం ఎర్లీగా అపాయింట్మెంట్ అయిపోతే అటు నుంచి అటు రెస్టారెంట్కి వెళ్దాము అని. I'm craving for mutton biryani. నేను లిటరలీ నిన్నో మొన్నో తిన్నాను మటన్ బిర్యానీ, నేనే చేసుకున్నాను. మటన్ బిర్యానీయే బాగా నచ్చుతుంది. సో నేను రెస్టారెంట్కి వెళ్ళి తినేయాలి మళ్ళీ మటన్ బిర్యానీ.
బర్కస్కి వెళ్దామా?
బర్కాస్కో
ఏ డైనింగ్ ఉందేమో అడుగుతాం టేబుల్.
బర్కాస్లో ఏంటంటే కింద కూర్చోవాలి. కింద కూర్చోవడం నేను మానేశాను. ఇప్పుడు నేను ఫిఫ్త్ మంత్కి వచ్చాక మానేశాను. ఎందుకంటే అది సేఫ్ అని కాదు కానీ నాకు అంత కంఫర్టబుల్ అనిపించట్లేదు.
ఏ వర్షం వస్తుంది.
ఇంకా ఫిఫ్త్ మంత్ వచ్చేసాక కింద నేల మీద కూర్చొని లెగుస్తుంటే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. Maybe because of my weight, I don't know. So అందుకని కింద కూర్చోవడం మానేసాను. ఇప్పుడు బర్కాస్ ఏంటంటే సిట్టింగ్ కింద కదా, సో అందుకని బర్కాస్ అంటే మండి కదా, సో కింద సిట్టింగ్ కదా, అందుకని అది అవాయిడ్ చేస్తున్నాము.
మండి అంటే కింద
చూడాలి ఏ రెస్టారెంట్కి వెళ్తామో. ఫస్ట్ అసలు ఏ టైంకి అవుతుందో తెలీదు. పాపం మా ఆయన అప్పటి వరకు ఆగాలి. తినమన్నాను, తినలేదు. ఏ ఎందుకు తినలేదు?
హల్వా తిన్నాను ఇప్పుడు.
హల్వా ఎక్కడిది?
ఇంట్లో ఉంది, మా అత్తగారు పెట్టారు.
నేను అమ్మ నా అమ్మ హల్వా పెట్టింది, నాకు పెట్టలేదు.
So let's get this vlog started guys. మేము హాస్పిటల్కి స్టార్ట్ అయ్యాము. ఎంత టైం పడుతుందో ఏంటో, హాస్పిటల్కి వెళ్తున్నా అంటేనే నీరసం వచ్చేస్తుంది నాకైతే. అండ్ టూ డేస్ నుండి బీభత్సమైన ఎక్సైట్మెంట్, ఎక్సైట్మెంట్తో పాటు భయం కూడా. హాస్పిటల్ Appointment ఇంకో రెండు రోజులు ఉందనగా భయం వేసేస్తుంది నాకు. అంతా బాగానే ఉంది అని చెప్తే చాలు నాకు, అంతకు మించి ఏమీ వద్దు. నా బేబీ వెయిట్ బాగుంది, నేను హెల్తీగానే ఉన్నాను,
బేబీ వెయిట్ తెలియదు కదా ఇప్పుడు.
మూమెంట్స్ బా తెలిస్తే తెలిసిపోద్ది.
ఇప్పుడు నార్మల్ చెకప్గా స్కానింగ్ ఏం కాదు కదా.
ఓ యా, నార్మల్ చెకప్లో వెయిట్ తెలియదు కదా, బట్ స్టిల్ బేబీ మూమెంట్స్ అవి చూస్తారు వాళ్ళు. నార్మల్గా కొంచెం లైట్గా మానిటర్ చేస్తారు అంతే బేబీని. మూమెంట్స్ అవి చూసి అంతా బాగానే ఉంది అని చెప్తారు, చెప్పాలి చాలు ఇంకేం వద్దు <laughs> అనుకుంటా ఉంటాను నేను. టూ డేస్ ఉందనగా నేను ఫిఫ్త్ మంత్ వచ్చాకనే బెటర్ అయ్యాను. బేసిక్గా ఫోర్ మంత్స్ వరకు, త్రీ మంత్స్ వరకు నరకం చూస్తాను. ఫోర్త్ మంత్ ఆ నరకం నుంచి బయటకు వచ్చే ఫేస్ అనమాట. Fifth month I'm feeling very much better. పాలు తాగడం మొదలుపెట్టాను నేను ఫిఫ్త్ మంత్ వచ్చాకనే. నైట్ టైం పాలు తాగడం మొదలుపెట్టాను, డే టైం కూడా పాలు తాగుతున్నాను. ఫ్రూట్స్ అడపా దడపా ఫ్రూట్స్ కూడా తినగలుగుతున్నాను. ఫిఫ్త్ మంత్ వచ్చాక మాత్రమే నేను ఇవన్నీ చేయగలుగుతున్నాను.
సో బేసిక్గా అందరూ ఏమంటారంటే ప్రెగ్నెంట్ అయితే చాలు తినేయాలి తినేయాలి, డబల్ తినేయాలి, ఫ్రూట్స్ తినేయాలి, పాలు తాగేయాలి, లైక్ డ్రై ఫ్రూట్స్ తినేయాలి అంటారు. కానీ pregnancy is not same for everyone అండి. నా ఫస్ట్ ప్రెగ్నెన్సీ నాకు కష్టంగానే అనిపించింది. సెకండ్ది కూడా ఇనీషియల్గా అంటే ఫస్ట్ ఫోర్ మంత్స్ నాకు కష్టంగానే అనిపించింది. ఏమీ తినబుద్ధి అవ్వదు, ఏమీ తాగబుద్ధి అవ్వదు. సో మనం కొంచెం బెటర్ అయ్యే వరకు కొంచెం గ్యాప్ ఇవ్వచ్చు, పర్వాలేదు. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను నేను. ఆ తర్వాత కూడా అలాగే ఉన్న మన డైట్లో కొంచెం కొంచెం ఫ్రూట్స్ యాడ్ చేసుకోగలగాలి. అన్ని ఫ్రూట్స్ ఇష్టం లేకుండా ఉండదు, ఏదో ఒక్క ఫ్రూట్ అయినా నచ్చుతుంది. సో జ అన్ని ఫ్రూట్స్ ట్రై చేయండి, ఏది బెటర్ అనిపిస్తే ఆ ఫ్రూటే ఎక్కువ తినండి. అండ్ చాలామందికి పాలు అస్సలు నచ్చవు ప్రెగ్నెన్సీలో. నా ఫస్ట్ ప్రెగ్నెన్సీలో నాకు కూడా ఒక్కొక్కసారి వాంతి అయిపోయేది పాలు తాగితే. అన్నిసార్లు కాదు, కొన్ని కొన్నిసార్లు మాత్రమే. బట్ కొంతమందికి వెంట వెంటనే వాంతి అయిపోతుంది పాలు తాగితే. అలాంటప్పుడు పాలను స్కిప్ చేసేయండి. పాలకి బదులుగా ఏం తీసుకోవాలన్నది కూడా డాక్టర్నే అడగండి, డాక్టరే మనకి చెప్తారు. అండ్ మీలో కొంతమంది అనుకోవచ్చు, ఈ పిల్లకి వాంతులు అంటోంది, ప్రెగ్నెన్సీ కష్టంగా ఉందంటోంది, కానీ చాలా ఎనర్జెటిక్గా కనిపిస్తుంది వ్లాగ్స్లో అనుకుంటారేమో. వన్ మంత్ మొత్తంలో నేను ఒకే ఒక్క రోజు వ్లాగ్ తీస్తున్నాను. సో నా వన్ మంత్ ఎనర్జీని ఆ వన్ డేలో చూపించేస్తున్నాను మీకు, అంతే. చాలా ఓపిక తెచ్చుకొని చేస్తున్నాను ఈ వ్లాగ్స్ నేను, లేదా ఫుల్లీ టైర్డ్గా ఉండేదాన్ని ఇనిషియల్ స్టేజెస్లో. అండ్ ఫర్ our surprise, నాకు ఆ రోజు డాక్టర్ Appointment చాలా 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 క్విక్గా అయింది. మేమే షాక్ అయిపోయాము, ఏంటి అప్పుడే అయిపోయిందా అని.
విని ఎరుగని అద్భుతం ఇవాళ జరిగింది. నా ఫస్ట్ ప్రెగ్నెన్సీలో కూడా ఎప్పుడు ఇలా జరగలేదు. నేను హాస్పిటల్కి వచ్చి పావు గంట అంటే పావు గంట అయింది అంతే, అయిపోయింది మా Appointment అయిపోయింది. శ్రీవారు మీరు ఇంకా వచ్చారా షాక్లోంచి?
షాక్లో ఉన్నాను.
లైఫ్లో ఫస్ట్ టైం.
ఇంకా షాక్లో ఉన్నారు మా ఆయన. నేను కూడా కక్కుర్తిపడి అనవసరంగా ఇంట్లో తినేసాను, చక్కగా ఆ, ఇంకెక్కువ బిర్యానీ తిందును బయటికి వెళ్తే అనుకుంటున్నాను. సో ఏం జరిగిందంటే, ఫస్ట్ నార్మల్గా వెయిట్ చెక్ చేశారు అక్కడ ఉన్న నర్స్.
జూనియర్ డాక్టర్
నో, జూనియర్ డాక్టర్ దగ్గరకు కూడా కాదు, నార్మల్గా వెయిట్ ఎంత ఉంది రాసుకున్నారు. రాసుకుని ఈసారి ఏంటంటే ఆ, సుధా మేడం దగ్గరకు కాకుండా వేరే డాక్టర్ దగ్గరికి, I think వాళ్ళ డాటర్ అనుకుంటా, నాకు తెలీదు.
వాళ్ళ డాటర్.
సో ఆవిడ దగ్గరికి తీసుకెళ్లారు నన్ను.
పోలికలు అలాగే ఉన్నాయి వాళ్ళ డాటర్.
అంటారు వాళ్ళ డాటర్ అని, నాకు తెలీదు. సో ఆవిడ దగ్గ ఆవిడ వెయిట్ చూసారు, అదే నా వెయిట్ ఓకే ఇంత అనుకున్నారు. తర్వాత ఎలా ఉంది అని, బాగా బలిసానా అని ఏం అనలేదు, వెయిట్ ఏమీ ప్రాబ్లం ఏం కాదు అన్నారు.
బాగా బలిసిగా ఉన్నారు.
అండ్ హార్ట్ బీట్ చెక్ చేశారు బేబీది యాజ్ యూజువల్గా. హార్ట్ బీట్ is compulsory, ప్రతి అపాయింట్మెంట్లోనూ హార్ట్ బీట్ చెక్ చేస్తారు. హార్ట్ బీట్ అంతా బాగుంది, బేబీ అంతా బా I mean నీకు అంతా బాగానే ఉందా అని అన్నీ అడిగారు. నాకు యాజ్ ఆఫ్ నో ఇప్పుడిప్పుడే సెట్ అవుతున్నాను, కొంచెం తింటున్నాను కూడా. యా, <laughs> సో నేను లిటరలీ లాస్ట్ అపాయింట్మెంట్కి ఎయిటీ టూ కేజెస్ ఉంటే ఇప్పుడు ఎయిటీ ఫోర్ కేజెస్ అయ్యాను నేను. సో నేను లిటరలీ త్రీ మంత్స్ ఏం తినలేదు, ఫోర్త్ మంత్ నుంచే తినడం మొదలెట్టాను. తినడం మొదలెట్టగానే అప్పుడే టూ కేజెస్ పెరిగిపోయాను, ఎయిటీ ఫోర్ కేజెస్. ఏం పర్లేదు అన్నారు నన్ను వెయిట్. నెక్స్ట్ టిఫా స్కాన్, ఇంకా ఎన్ని రోజుల్లో టిఫా స్కాన్?
One month.
ఎగ్జాక్ట్గా వన్ మంత్లో స్కాన్ చేయించుకొని రమ్మన్నారు. ఇక్కడ సిట్టింగ్ ఉందంట, మా ఆయన ఆల్రెడీ కనుక్కున్నారు, కింద కాకుండా టేబుల్స్ I mean chairs ఉన్నాయా అని, ఉన్నాయన్నారు. సో ఇవాళ మేము ఏం తింటున్నాం? ఆల్మోస్ట్ నేను ఇక్కడికి సూర్యతో ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు వచ్చాను, థర్డ్ మంత్లో ఉన్నప్పుడు అనుకుంటా. ఇప్పటికి టూ అండ్ హాఫ్ ఇయర్స్ పైన అయిపోతుంది, అవును ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ అయిపోతుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ అయిపోతుంది నేను బర్కాస్కి వచ్చి. చూద్దాం ఏం మార్పులు వచ్చినాయో ఫుడ్లో అండ్ లోపల ఇంటీరియర్లో. సార్ చూస్తున్నారా?
గజాల పాడవా గజాల.
So so basically we ordered Apollo fish and mutton juicy mandi.
మేం బేసిక్గా సూప్ లవర్స్మి కాదు, నైంటీ పర్సెంట్ సూప్ అవాయిడ్ చేస్తాము. Direct starter and then biryani. And Apollo fish తిని కూడా చాలా ఇయర్స్ అవుతుంది. సరే ట్రై చేద్దాం కదా అని అడిగారు మా ఆయన. అండ్ ఓకే అని చెప్పాను. బేసిక్గా స్టార్టర్స్లో ఎక్కువ ప్రాన్సే తింటాము, సరే కదా అని ఈసారి Apollo fish not bad and not good, పర్వాలేదు అంతే. వేరే రెస్టారెంట్స్లో వేరే టేస్ట్, యాక్చువల్గా ఈ రెస్టారెంట్లో మాత్రం టేస్ట్ డిఫరెంట్గా అనిపించింది. But it's not like too good, బట్ పర్వాలేదు అంతే అనిపించింది. అండ్ ఒక్కొక్కసారి ఏంటంటే మనకి నచ్చింది వేరే వాళ్ళకి నచ్చదు. మేబీ వేరే వాళ్ళకి అపోలో ఫిష్ ఫేవరెట్ ఐటమ్ ఏమో ఈ రెస్టారెంట్లో, మనకు తెలియదు కదా. అండ్ then మా ఫేవరెట్, మా ఫేవరెట్ కాదు యాక్చువల్లీ నా ఫేవరెట్ మటన్ మండి జ్యూసీ అన్నమాట. చాలా చాలా జ్యూసీగా ఉంటుంది. ఇలాంటి జ్యూసీ టెక్స్చర్ నాకు ఏ రెస్టారెంట్లోనూ దొరకదు అసలు. ఆ టెక్స్చరే కాదు టేస్ట్ కూడా. లైక్ నేను చాలా చాలా వెయిట్ చేశాను, ఆల్మోస్ట్ వన్ మంత్ వెయిట్ చేశాను నేను. అంటే ఓన్లీ మటన్ బిర్యానీయే నచ్చుతుంది నాకు, చికెన్ నచ్చట్లేదు, ప్రాన్స్ నచ్చట్లేదు, ఓన్లీ మటనే నచ్చుతుంది. సో నేను నాకు నచ్చినప్పుడు వండేసుకుంటున్నాను. మనం ఎంత వండుకున్నా బయట తిన్న టేస్టే వేరు. నాకు అందులోనూ మెత్త మెత్తగా జ్యూసీగా కావాలి అన్న ఫీలింగ్తో ఉంటున్నాను. సో ట్రస్ట్ మీ, చాలా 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 నచ్చింది. ఆల్రెడీ ఇక్కడ తిన్న ఎక్స్పీరియన్స్ ఉంది, బట్ స్టిల్ దానికి వంద రెట్లు నచ్చింది. ప్రెగ్నెన్సీలో ఎంతైనా అంతే అబ్బా, నచ్చింది తింటే అసలు హార్ట్ ఎంత సాటిస్ఫై అవుతుందో. మా ఆయనకు కూడా బాగా నచ్చింది. తనకి యాక్చువల్లీ మండీ స్టైల్ అది బాగా అలవాటు. దుబాయ్ సౌదీలో వర్క్ చేస్తున్నప్పుడు ఫ్రెండ్స్తో ఇలాగనే తినేవారు. సో తనకి బాగా నచ్చింది. అండ్ మేము ఎప్పుడు రెస్టారెంట్కి వెళ్ళినా ఖచ్చితంగా ఒక డెజర్ట్తోనే ఎండ్ చేస్తాము. I think ఇది డబుల్ కమీటా అనుకుంటా, నాకు పేరు గుర్తులేదు, డబుల్ కమీటానో బిస్మిల్లా బాత్ గుర్తులేదు. ఇది కూడా చాలా చాలా బాగుంది. అండ్ నేను మీరు నమ్మరు ఎంత తిన్నానంటే I couldn't breathe for a second, నాకు అంత హెవీ అయిపోయింది, అంత తృప్తిగా తిన్నాను అనమాట. అంత తినేసాక లిటరలీ ఇది నా పొజిషను, చాలా హెవీగా అనిపించేసింది. తింటున్నప్పుడు తెలియలేదు యాక్చువల్లీ అంత తింటున్నాను అని, బట్ తినేసాక I was like అమ్మో ఏంటి ఇంత తిన్నానా, ఇంత హెవీగా ఉందా అనిపించింది. సో రెస్టారెంట్లో బేసిక్గా డాక్టర్ అయితే తినొద్దన్నారు, అంటే బయట ఫుడ్ అది తినొద్దన్నారు. కాకపోతే నాకు చాలా చాలా కోరికగా అనిపించింది, అందుకనే వెళ్ళాను. అండ్ చాలా తృప్తిగా తిన్నాను, తృప్తికి మించి అన్నమాట ఇది. ఇది ఎలా అనిపించింది అంటే డాక్టర్ Appointment పావు గంటలో అయిపోయినందుకు ఏదో పార్టీ చేసుకుంటున్నట్టు అనిపించింది నాకైతే.
That's it guys, I hope you like this vlog. So ఈ వ్లాగ్లో నేను హాస్పిటల్కి వెళ్ళాను, హాస్పిటల్ నుంచి రెస్టారెంట్కి వెళ్ళింది చూపించాను.
హెల్దీ ఫుడ్ తిన్నా.
హెల్దీ ఫుల్లీ అన్హెల్దీ ఫుడ్ తిన్నాను. ఇలా నేను అస్తమానం తిన్ను, ఎందుకో తినాలనిపించింది ఇవాళ నాకు మా ఆయనతో, అండ్ అందుకని కుదిరింది కూడా. బేసికల్లీ మూడో నాలుగో అయిపోద్ది అనుకున్నాను రెస్టారెంట్కి వెళ్ళేసరికి, కానీ బాగానే అయిపోయింది. ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే నేను ఎండ్ చేస్తున్నాను. I hope you like this vlog. If you like this vlog, please do like, share, comment and subscribe to our YouTube channel Swathi Narayana.
Swathi Narayana.